డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి పూర్తి కథ ఈ చిన్న వీడియోలో మనం తెలుసుకుందాం. ఆయన పుట్టిన సంవత్సరం పంతొమ్మిది వందల ముప్పై రెండు గాహ్ అనే గ్రామంలో. ఇది ఇప్పుడు పాకిస్తాన్లో ఉంది. చిన్నప్పుడు ఆయన పేరెంట్స్ చనిపోతే వాళ్ళ అమ్మమ్మ గారు ఆయన్ని పెంచుకున్నారు. వాళ్ళ గ్రామంలో ప్రాథమిక సదుపాయాలు కూడా లేకపోవడంతో స్కూల్కి వెళ్ళడానికి కొన్ని కిలోమీటర్లు నడవాల్సి ఉండేది. ఆయన కిరోసిన్ ల్యాంప్ లైట్లో చదువుకునేవారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో విభజన టైంలో ఆయన భారత్కు వచ్చారు. భారత్లో bachelors and masters in economics పూర్తి చేసి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుండి ఎకనామిక్స్ డిగ్రీ తీసుకున్నారు. తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండులో ఆక్స్ఫర్డ్లో తన పిహెచ్డి పూర్తి చేసుకుని తన ప్రొఫెషనల్ కెరీర్ను పంజాబ్ యూనివర్సిటీలో స్టార్ట్ చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కామర్స్ మంత్రిత్వ శాఖలో ఎకనామిక్ అడ్వైజర్గా గవర్నమెంట్ సర్వీస్లో చేరారు. దాంతోపాటు ఆయన chief economic adviser, R B I governor, ఆ తర్వాత ఆయన భారతదేశ ఫైనాన్స్ మినిస్టర్ అయ్యారు. ఫైనాన్స్ మినిస్టర్గా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆయన భూమి పునరుద్ధరణాత్మక ఎల్పిజి రీఫార్మ్స్ తీసుకొచ్చారు. రెండు వేల నాలుగులో ప్రైమ్ మినిస్టర్ కూడా అయ్యారు. ఆయన పది సంవత్సరాల పాలనలో చాలా సామాజిక సంక్షేమ కార్యక్రమాలు మొదలుపెట్టారు. అంతేకాకుండా ఇండో యుఎస్ న్యూక్లియర్ డీల్ కూడా సాధించారు. టెన్కి పైగా పీక్ జీడిపి గ్రోత్ అందించారు. ఇప్పుడు ప్రెజెంట్ ఆయన మనతో లేకపోయినా ఆయన గురించి చరిత్ర ఎప్పుడూ గుర్తుంచుకుంటుంది.